Hi friends, welcome to my channel. చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ ఎస్ఐ అభ్యర్థులు కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పి అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే నోటిఫికేషన్ గురించి అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకైతే వచ్చింది. అది ఇంకా అఫీషియల్ అయితే అయిందంట, కానీ ఇంకా బయటకైతే రాలేదు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే చాలామంది అభ్యర్థులకు కానిస్టేబుల్ యొక్క ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉంటుందని చెప్పేసి అయితే కొంచెం గందరగోళం అయితే ఉంది. దీనికి మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే వచ్చేసి ఏజ్ లిమిట్ అనేది 35 ఇయర్స్ వరకు ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి అయితే వచ్చిందనమాట. దాని గురించి మీకైతే వీడియోలో ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూసుకుని మనకు వచ్చేసి లాస్ట్ ఇయర్ మనకు 33 ఇయర్స్ ఇచ్చారన్నమాట. అంటే మనకు లాస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి 33 ఇయర్స్ వరకు ఏజ్ కట్ ఆఫ్ అని ఇచ్చారు. దానివల్ల 33 ఇయర్స్ కంటే ఒక్కరోజు ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా అన్యాయమైంది. మనం చూసుకుని మనం వచ్చేసి కరోనా టైంలో 2 ఇయర్స్ అనేది వేస్ట్ అయింది కాబట్టి అది కూడా ప్లస్ యాడ్ చేసి మొత్తం ఇప్పుడు ఇంతకుముందు జీవో నెంబర్ 46 వల్ల ఇతర కారణాల వల్ల ఎవరైతే జాబ్ పొందలేకపోయారో వాళ్ళందరినీ దృష్టిలోకి అనుకొని ఈ నోటిఫికేషన్కు అయితే ఏజ్ అనేది 35 వరకు ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అది మనకు పూర్తిగా ఒక 2-3 రోజుల్లో అఫీషియల్గా వస్తుంది. రాగానే మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మినిమం అసలు మీరు ఎంత ఉండాలి అనుకుంటే ఏజ్ అనేది, ఇప్పుడు ఏజ్ కట్ ఆఫ్ అనేది కంపల్సరీగా 35 ఇయర్స్ వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 33 ఇయర్స్ వరకు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. అది కూడా కన్ఫర్మ్ కాదు. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకైతే 35 ఇయర్స్ వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మాత్రం కన్ఫామ్గా ఇస్తారు. మొత్తం వివరాలు మీకు పూర్తిగా త్వరగా అందిస్తాను.